గోదావరిఖని గాంధీనగర్లోని గీతాంజలి హై స్కూల్లో 2003-2004 విద్యా సంవత్సరం 10వ తరగతి పూర్తి చేసుకున్న పూర్వ విద్యార్థులు ఆదివారం స్థానిక లక్ష్మీ ప్రసన్న కాన్ఫరెన్స్ హాల్లో ఆత్మీయ సమ్మేళనాన్ని ఘనంగా నిర్వహించారు. ఉద్యోగాలు, వ్యాపారాల రీత్యా వివిధ ప్రాంతాల్లో స్థిరపడిన పూర్వ విద్యార్థులు ఈ సందర్భంగా ఒకచోట చేరి అలనాటి జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకుంటూ వారి జీవన స్థితిగతులను తెలుసుకొని ఆనందంగా గడిపారు. అనంతరం తమకు విద్యాబుద్ధులు నేర్పిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించుకున్నారు.
గీతాంజలి హై స్కూల్లో చదువుకున్నటువంటి 2003-2004లో SSC complete చేసుకున్నటువంటి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి గురువులందరినీ పిలిచి సగౌరవించినందుకు విద్యార్థులను అభినందిస్తూ, మా దగ్గర నేర్చుకున్నటువంటి ఆ చిన్నపిల్లలు ఈరోజు గొప్పగా ఎదిగి వివిధ రంగాల్లో నిష్ణాతులుగా చూస్తే చాలా ఆనందం వేస్తుంది. ఒకనాడు అల్లరిగా పాఠశాల చేరిన పిల్లలు ఈనాడు గొప్పగా ఉన్నత స్థాయికి చేరుకోవడం మాకు ఆనందించే అంశంగా నేను భావిస్తున్నాను. ఒక్కొక్క పిల్లల్లో ఒక్కొక్క గొప్ప గుణాల్ని మనం ఈరోజు చూస్తున్నాము. సమాజానికి ఉపయోగపడే విద్యార్థులుగా మీరందరూ ఎదిగినందుకు మరొకసారి మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ, ఈ కలయిక అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటిది. ఒక 20 సంవత్సరాల క్రితం చదువుకొని బయట ప్రపంచంలో వివిధ రంగాల్లో వివిధ పరిస్థితులకు అనుగుణంగా ఎదుగుతూ మళ్ళీ ఒకసారి చిన్ననాటి మిత్రులను కలుసుకోవాలనే ఒక అభిలాష, కోరిక అనేటువంటిది ఈరోజు కలుసుకోవడంలో మీలో ఉన్న సంతోషం మీ ఫేసులో మాకు కనిపిస్తుంది. ఇది అద్భుతమైనటువంటిది ఒక కార్యక్రమము. చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ విద్యార్థులందరినీ కూడా అభినందిస్తూ,
ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ కంది రవీందర్ రెడ్డితో పాటు ఉపాధ్యాయులు, పూర్వ విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.